టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు సీఐటీయూ రాష్ట ఉపాధ్యక్షులు కందారపు మురళి సతీష్ మృతి హత్య లేక ఆత్మహత్య అన్నది ప్రజలకు స్పష్టత ఇవ్వాలన్నారు పరకామణి కేసును హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని తాము ముందు నుంచి కోరుతున్నామని గుర్తు చేశారు కేసు పూర్వాపరాలు అనేక అనుమానాలకు తావిస్తుందన్నారు పరకామణి వ్యవస్థలో జరుగుతున్న లోపాలను సరిదిద్దడానికి ప్రభుత్వం ప్రయత్నించాలని విచారణలో పారదర్శకత పాటించాలని నిందితులు ఎంతటి వారైనా శిక్షించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు వ్యవహారంలో ఒక ఏవిఎస్ఓ అనుమానాస్పద స్థితిలో మరణించడం తీవ్ర ఆందోళన కలిగిస్తా ఉంది పెద్దల పాపపు ఆటలో ఓ మామూలు మనిషి బలైపోయడానికి భావించవచ్చు గతం నుంచి పరకామణి వ్యవహారానికి సంబంధించిన విషయాలలో అసలు నేరస్తుల్ని నిందితుల్ని పట్టుకోవడం అదే మాదిరి పరకామణి వ్యవహారంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని సంస్కరించడం కంటే కూడా కేసు మొత్తం సంచలనాలకి ఒక కేర్ ఆఫ్ ఆర్డర్ గా మారిపోయినటువంటి పరిస్థితుంది దీనిని సమగ్రంగా విచారణ జరుపుకుంటే నష్టం జరుగుతుందని మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము ఒక సిట్టింగ్ జడ్జితో కుంభకోణానికి సంబంధించిన లేదా పరకామణిలో బయలుపడినటువంటి అనేక అంశాలకు సంబంధించి అన్ని కోణాల్లో లేదా అన్ని పార్శ్వాలలో సమగ్రమైనటువంటి విచారణ జరపాలంటే అది రాష్ట్ర ప్రభుత్వం నియమించిన పోలీసు ద్వారా కాదు హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ విచారణ సమగ్రంగా జరిగితే అసలు దోషులు ఎవరు వాళ్ళు ఎంతటి వాళ్ళు వాళ్ళ వెనకున్నటువంటి పరిస్థితి ఏమి ఈ తప్పుకు కారకులు ఎవరు ఇట్లాంటి వాటిని నిరూలించడంలో లేదా పరిష్కారం చేయడంలో ఏ రకమైనటువంటి నిర్లక్ష్యం జరిగింది ఇటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరపడానికి సిట్టింగ్ జడ్జితో కూడిన ఓ కమిటీని ఏర్పాటు చేయాలని మేము కోరాం దురదృష్టం ఏంటంటే ఈ సూచనని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు హైకోర్టు సూచన మేరకు ఓ విచారణ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఆ విచారణ జరుగుతూ ఉంది ఫిర్యాదు చేసినటువంటి లేదా ఆ రవికుమార్ అనే నిందితుడిని పరకామంలో డబ్బుని తస్కరించడానికి ప్రయత్నం చేసినటువంటి నిందితుడిని పట్టించిన సతీష్ అనే ఏవిఎస్ఓ ఆనాడు ఏవిఎస్ఓ ఈరోజు తాడిపత్రి దగ్గర ఉన్నటువంటి ఓ రైల్వే ట్రాక్ మీద శవమై కనిపించడం తీవ్రమైన ఆందోళన కలిగిస్తూ ఉంది ఇది సహజ మరణమా అంటే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా లేదంటే ఎవరైనా హత్య చేశారా దీని వెనక ఉన్నటువంటి కారణాలేమి అన్న విషయాల్ని సమగ్రంగా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది